త్వరలో జరగబోవు 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదివే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు కావాలని ప్రగతి జూనియర్ కళాశాల డైరెక్టర్ కందుల సందీప్ రెడ్డి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని అల్లీనగరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదివే విద్యార్థులకు పరీక్షకు అవసరమైన సామాగ్రిని ప్రగతి కళాశాల డైరెక్టర్ కందుల సందీప్ రెడ్డి అందజేశారు. పాఠశాల తెలుగు పండితురాలు కొత్తపల్ల సుజాత ఆధ్వర్యంలో పాఠశాలలో చదివే మొత్తం విద్యార్థిని విద్యార్థులకు ప్రగతి జూనియర్ కళాశాల తరపున డైరెక్టర్ సందీప్ రెడ్డి పరీక్షలు రాసే అట్టలను, విలువైన పెన్నులను, కంబాక్స్లను, పెన్సిల్స్, రబ్బర్ లాంటి అనేక స్టేషనరీని అందజేశారు. ఈ సందర్భంగా ప్రగతి కళాశాల డైరెక్టర్ సందీప్ రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులను ప్రోత్సహించేందుకు మా ప్రగతి కాలేజీ తరపున ఈ రోజు పరీక్షా సామాగ్రిని అందజేస్తున్నామని, ప్రతి ఒక్క విద్యార్థి కూడా కష్టపడి చదివి ప్రథమ స్థాయిలో ఉత్తీర్ణత సాధించాలని కోరుకున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల తెలుగు పండితురాలు కొత్తపల్లి సుజాతతో పాటు ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.